Dharmasagar పునీత ఆంతోనీ దేవాలయ విచారణ నూతన గురువులుగా రెవరెండ్ ఫాదర్ జోజిబాబు నియమితులయ్యారు. ఈ సందర్భంగా సిస్టర్స్ సంఘం పెద్దలు, మఠవాసులు, ఉపదేశి, మాజీ సంఘం పెద్దలు, గాయక్ బృందం సభ్యులు సాదరంగా జోజిబాబును ఆహ్వానించి సన్మానించారు.
సెలవు కప్పి ఆహ్వానిస్తూ ఉన్నారు. చాలా వందనాలు.
వందనాలు. ఈ రోజున ఈ ధర్మసాగర్ విచారణ బాధ్యతను భగవంతుడు నాకు ఇచ్చాడని, ఇది దేవుని ఏర్పాటు అని నేను నమ్ముతున్నా. నాతో ఏకీభవిస్తే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి వందనాలు. ఫాదర్ గారి తాళాలు ఇస్తూ భారాన్ని ఫాదర్ గారి చేతిలో పెడుతున్నాడు అంటున్నారు. నేను ఇది భారం అనుకోవట్లా, బాధ్యత అనుకుంటున్నా.
తప్పకుండా నెరవేరుస్తా బాధ్యతను తప్పకుండా. మరి యొక్క విచారణ బాధ్యత నాకు ఇచ్చి ఇక్కడికి పంపించినటువంటి భగవంతుడికి వందనాలు. మేత్రాసన నిర్వహణాధికారి అయినటువంటి విజయ్ పాల్ ఫాదర్ గారు నన్ను ఇక్కడికి అపాయింట్మెంట్ ఇచ్చి నిన్నటి రోజున పంపించారు. కాబట్టి మేత్రాసనానికి విజయ్ పాల్ ఫాదర్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉన్నాను. మరి ఈ రోజున ఈ బాధ్యతను నాకు అప్పచెప్పడానికి, నన్ను మీకు పరిచర్యం చేయటానికి ఇక్కడికి విచ్చేసినటువంటి సుపరిచర్యలు, ఇంతకు ముందు ఇక్కడ విచారణ గురువుగా అనేక సంవత్సరాలు పనిచేసి విచారణను అనేక విధాలుగా ముందుకు నడిపించి ఆధ్యాత్మతలో విశ్వాసములో మన విచారణను ఒక స్థాయిలో నిలబెట్టినటువంటి రెవరెండ్ ఫాదర్ ప్రవీణ్ ఫాదర్ గారు ఈ రోజున మరి వారికి పూజా టైం అవుతుంది, వేరే చోట ఒకటి రెండు పూజలు ఉన్నాయి. అయినా కూడా బాధ్యతగా ఇక్కడికి వచ్చి నన్ను ఇక్కడికి తీసుకువచ్చి మీకు పరిచయం చేయటానికి ఫాదర్ గారు ఇక్కడికి వచ్చి వారి సమయాన్ని కేటాయించినందుకు ఫాదర్ గారికి విచారణ తరపున, నా తరపున హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ తెలుసు ఫాదర్ గారి విచారణను అభివృద్ధి చేయటానికి ఎంత కష్టపడ్డారో, ఎంతగా శ్రమించారో, ఎంతగా ఉన్నత స్థాయికి తీసుకెళ్లారో మీ అందరికీ తెలుసు. అంతకు మించి మనం చేయాలి, అంతకు మించి ఆధ్యాత్మికంగా విశ్వాసంగా ఎదగాలి.
ముందుగా మీ అందరికీ క్షమాపణ అడుగుతూ ఉన్నాను. ఈరోజు ఒక 15 నిమిషాలు ఆలస్యంగా పూజ ప్రారంభించాం. 8:45 కంట 9 గంటలకి ప్రారంభించాము. ఎందుకంటే కరెక్ట్గా పూజకు వచ్చే టయానికి ఎవరో దేవలూరు నుండి బండి తీసుకొని వచ్చి ప్రేయర్ చేయండి, బ్లెస్ చేయండి అన్నారు. సో ఆలస్యమైంది, క్షమించండి. దానితో పాటుగా వచ్చే 1-2 వారాలు నేను అందుబాటులో ఉండలేను. ఎందుకంటే నాకు తెలియదు ఇక్కడికి వస్తారని. సడన్గా నన్ను పిలిచారు బిషప్ హౌస్కి, ఫాతిమాకి. వెళ్ళగానే అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి రేపే వెళ్ళి బాధ్యత తీసుకో అన్నారు. ఇంకా నేను అక్కడ అప్పచెప్పలేదు. నా బాధ్యత నేను అక్కడ అప్పచెప్పాలి కదా. నేను సోషల్ సర్వీస్ డైరెక్టర్గా, సోషల్ సర్వీస్ సెంటర్ డైరెక్టర్గా బెంగళూరులో చేస్తున్నా. నా బాధ్యత అప్పచెప్పలేదు. నా సామాన్ నేను తెచ్చుకోవాలి. ఒక 2 జతలు బట్టలు తీసుకొని వచ్చారు రమ్మన్నారని. కాబట్టి ఇంకా నాకు కొంచెం పనులు ఉన్నాయి పూర్తి చేసుకోవాల్సినవి. 1-2 వారాలు పనులు పూర్తి చేసుకొని బాధ్యతలు అప్పచెప్పి సామాన్ తీసుకొని రావడానికి టైం పట్టింది. కానీ పూజలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రతి మంగళవారం 5:30కి జపమాల, 6 గంటలకి పూజ. శుక్రవారం 5:30కి జపమాల, 6 గంటలకు పూజ. ఆదివారం ఉదయం 8:30కి ప్రార్థన, 8:45కి పూజ. తప్పనిసరిగా ఈ 2 వారాలు కూడా నేను ఉన్నా లేకపోయినా జరుగుతాయి. దాదాపుగా శుక్రు శని ఆదివారాలకు నేను వచ్చేస్తాను. వెళ్ళి పని చూసుకుని శుక్రవారం వచ్చేస్తా, తర్వాత వారం వెళ్ళి మళ్ళీ శుక్రవారంకి వచ్చేస్తా. ఈ 2 వారాలు కొంచెం అర్థం చేసుకోండి అని ఉంటాను తప్పనిసరిగా. అందుకని ఈ 2 వారాలు కొంచెం అర్థం చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాల్సిందిగా కోరుచు ఉన్నాను. మొదటి రోజే నేను గమనించింది చెప్పాలనుకుంటున్నా, నా మనసులో ఏది దాగదో, దాచుకోలేను, ఉంచుకోలేను. చెప్పాలనిపిస్తే చెప్పేస్తా. మీరు అనుకోవచ్చు ఇప్పుడే వచ్చారు ఫస్ట్ రోజే చెబుతున్నారని. ఒక నెలాగా చెప్పినా 4 నెలలాగా చెప్పినా చెప్పేది ఇదే. చెప్పేది ఏంటయ్యా అంటే, మీకు నిజముగా దివ్య బలి పూజలో ఆశీర్వాదం కావాలి అనుకుంటే ఒక సీక్రెట్ ఉంది. ఆ సీక్రెట్ చెబుతా, పాటిస్తారా? పాటిస్తానని మాటిస్తుంది. మాటిస్తున్నారు కాబట్టి చెబుతున్నా. పూజకి ఫాదర్ గారు అక్కడ వస్త్రాలు వేసుకో ముందు మీరు చర్చిలో ఉండాలి. పూజ అయిపో